సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్ట్ తొలి రోజు టీమిండియా బౌలర్లు తడబడి పుంజుకున్నారు. తొలి రెండు సెషన్లలో విఫలమైన బౌలర్లు చివరి సెషన్లో 4 వికెట్లు పడగొట్టి తొలి రోజు ఆధిపత్యాన్ని చూపించారు. మరోవైపు సౌత్ ఆఫ్రికా కూడా బ్యాటింగ్లో రాణించి తొలి రోజును సంతృప్తికరంగా ముగించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికాకు ఓపెనర్లు మార్క్రమ్, రికెల్టన్ను మంచి ఆరంభాన్నిచ్చారు. తొలి సెషన్లో టీమిండియా బౌలర్లు నిరాశపరిచారు. సఫారీ ఓపెనర్లు తొలి వికెట్కు 82 పరుగులు చేయగా రెండో సెషన్ నుంచి భారత బౌలర్లు పుంజుకున్నారు. స్వల్ప వ్యవధిలో ఓపెనర్లను అవుట్ చేశారు. అయితే బౌమా, స్టబ్స్ మాత్రం క్రీజులో పాతుకుపోయారు. ఎంత ప్రయత్నించినా వీరి పార్ట్నర్షిప్ను బ్రేక్ చేయలేకపోయారు. దాంతో సౌత్ ఆఫ్రికా 2 వికెట్లకు 156 స్కోర్తో లంచ్ బ్రేక్ వెళ్లింది. మూడో సెషన్లో భారత బౌలర్లు చెలరేగారు. 84 పరుగుల భాగస్వామ్యంతో క్రీజులో పాతుకుపోయిన బౌమా, స్టబ్స్ జోడీని జడేజా విడదీశాడు. హాఫ్ సెంచరీకి చేరువైన బౌమాను క్యాచ్ అవుట్ గా పెవిలియన్కు చేర్చాడు. ఆ కాసేపటికి స్టబ్స్ కుల్దీప్ యాదవ్ క్యాచ్ అవుట్ చేసి హాఫ్ సెంచరీ చేయకుండా అడ్డుకున్నాడు. కొత్త బంతిని అందుకున్న తర్వాత టోర్నీ డి జోర్డిని సిరాప్ కీపర్ క్యాచ్ గా అవుట్ చేశాడు. ఆ తర్వాత 4 బంతులకే బ్యాడ్ లైట్ కారణంగా ఆట ఆగిపోయింది. తొలి 2 సెషన్స్లో ఒక్కో వికెట్ మాత్రమే తీసిన భారత్ ఆఖరి సెషన్లో మాత్రం 4 వికెట్లు పడగొట్టింది. ఇందులో కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు తీసి మ్యాచ్ను భారత్ వైపు మలుపు తిప్పాడు. అతని గేమ్ చేంజ్ బౌలింగ్తో ఆఖరి సెషన్లో భారత్ పై చేయి సాధించింది. జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, రవీంద్ర జడేజా తలో వికెట్ తీశారు. వెలుతురు లేమి కారణంగా మరో 8.1 ఓవర్ల ఆట మిగిలి ఉండగానే అంపైర్లు ఆటను నిలిపేశారు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా 6 వికెట్ల నష్టానికి 247 పరుగులు చేసింది. ముత్తుసామి 25, కైల్ వెర్రెయిన్ 1 పరుగుతో క్రీజ్లో ఉన్నారు. భారత బౌలర్స్లో కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు పడగొట్టాడు. జడేజా, సిరాజ్, బుమ్రాలకు తలో వికెట్ దక్కింది. రెండో రోజు ఆట ఆరంభంలో వీలైనంత త్వరగా సౌత్ ఆఫ్రికాను ఆల్అౌట్ చేసి భారీ స్కోర్ సాధిస్తేనే ఈ మ్యాచ్పై భారత పట్టు సాధిస్తుంది. లేదంటే తొలి టెస్ట్ తరహాలోనే మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది.